అందరికీ నమస్కారం. Welcome to Bharati media. YS Sharmila ఏదైతే ఆంధ్రప్రదేశ్లో పిసిసి చీఫ్గా అడుగుపెట్టిందో మొత్తం వాతావరణం మారిపోయింది. డైరెక్ట్గా ఫస్ట్ ఏదైతే మీటింగ్లోనే డైరెక్ట్గా అన్నని జగన్ రెడ్డి అంటూ టార్గెట్ చేస్తుంది. మొత్తం అంటే మొత్తం క్యాడర్ మొత్తం వైపు చూస్తున్నారు, ఏం చేయబోతుంది అనేది. ఆంధ్రప్రదేశ్లో త్వరగా టూర్ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. దీని మీద మనకి విశ్లేషణ అందించడానికి మనతో పాటు ఉన్నారు అడుసుమల్లి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
సార్, నిన్న పిసిసి చీఫ్ ఎవరైతే ఉన్నారో ఏపీ షర్మిల గారు ఫస్ట్ మీటింగ్ మీరు చూసారా? ఫస్ట్ స్టార్టింగే జగన్ రెడ్డి అంటూ అంటే అటాక్ చేసింది సీఎంని, సొంత అన్నని అటాక్ చేసింది. దీని మీద నుంచి మీరేం మాట్లాడతారు సార్?
అంటే ఆ మధ్య ఒక వార్తలు చూశాను నేను.
సార్,
డాక్టర్లు అందరూ కూడా ఒక పేషెంట్ని ఆయన సారీ చెప్పారు బంధువులకి, తీసుకెళ్ళిపోండి, మన చేతిలో ఏం లేదు, మేము మ్యాక్సిమం ట్రై చేసాం కానీ ఆయన కాపాడలేకపోయాం అని చెప్పిన తర్వాత వాళ్ళందరూ దుఃఖించి జాగ్రత్తగా ప్యాక్ చేసుకుని ఇంటికి పట్టుకెళ్ళారు అంత్యక్రియలు చేయడానికి.
ఓకే ఓకే ఓకే
అంత్యక్రియలు చేయడానికి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అంబులెన్స్లో తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత
సార్
చేతులు కాళ్ళు కదులుతూ మొదలెట్టినాయి. ఏదో సడన్గా వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు ఉలిక్కిపడి బతికే ఉన్నాడు అని చెప్పేసి ఇంకో హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంకో మంచి వైద్యుడి చేత ట్రీట్మెంట్ ఇప్పించారు, అతను బతికాడు.
okay ఓకే
అలాగా కాంగ్రెస్ యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో వెంటిలేటర్ మీద ఉంది, దానికి ఆక్సిజన్ పెట్టి గవక్కన లేసి కూర్చోబెట్టింది.
ఓకే
ఒక రకంగా చెప్పడం ఇదే పోలిక. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ దేశమంతా ఎలాగన్నా ఉండేవాడే, తెలంగాణలో అధికారంలో రానివ్వండి, తెలంగాణలో అధికారంలోకి వస్తాను అందరికన్నా ముందు గట్టిగా నమ్మినోడు నేను, అలాగే వచ్చింది.
ఓకే
కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎవడు ఏం చేస్తే కూడా ఆ పార్టీ పునర్జీవం పొందుతుందా లేదా అనేటువంటి అనుమానాలన్నీ షర్మిల ఆవిడని తీసుకురావటం వల్ల ఆ పార్టీకి హోప్ వచ్చింది ఫస్ట్. అంటే ఇంతకుముందు ఎవరన్నా రుద్రరాజు గారు ఉన్నా, లేకపోతే శైలజానాథ్ గారు ఉన్నా, లేకపోతే అంతకుముందు రఘువీరారెడ్డి గారు ఉన్నా, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో ఉన్న జగన్ను లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గాల్లో పనిచేసే, లేకపోతే ఆయనతో పాటు పనిచేసే ఆ పార్టీలో ఉన్నవాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా పిల్ల కాంగ్రెస్ ఎప్పుడు ఒక తల్లి దెయ్యం ఒక దెయ్యం ఉంటుందా, దాని పిల్ల దెయ్యాలు ఉంటాయి కదా, అలాగే ఈ పిల్ల దెయ్యం లాగానే మన పిల్ల దెయ్యమే కదా అన్నట్టు వదిలేశారు ఎంత కరిచేస్తున్నా కానీ.
చిన్న చిన్న చేయాలా?
ఇప్పుడు కుక్క పిల్లలు ఉంటుంది, మనం కుక్కను పెంచుకుంటాం, ఆ కుక్క పిల్లలు ఉంటాయి, అవి మనల్ని ముద్దుగానో లేకపోతే కోపంగానో వచ్చి కరుస్తూ ఉంటాయి కదా, అయినా సరే ముద్దుగా మనం బాధపడం కరిచినా కానీ.
అవునండి.
అలాగే వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని భరించారు.
ఓకే.
ఒక్క తులసిరెడ్డి గారు మాత్రమే ఎప్పుడూ ఆయన పట్ల వ్యతిరేకంగా కరెక్ట్గా వ్యతిరేకమని కాదు విమర్శించి కూడా ఉన్నదన్నట్టు తప్పు చేస్తే తప్పు నువ్వు తప్పు చేస్తున్నావు అబ్బాయి అని చెప్పేసి చీల్చి చెండాడాడు ఆయన.
ఎప్పుడు ఆయన కరెక్ట్గా మాట్లాడారు. అవునండి, ఉన్నదే ఉన్నట్టు మాట్లాడారు ఆయన. అవును, తప్పని చెప్పాడు. అవును అవును సార్.
ఒకళ్ళిద్దరు ఉన్నారు ఇంకా ఎవరో అంతే. అయితే ఇక్కడ మనం అంటే షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ఆవిడ పించ్ హిట్ అంటారు కదా, అలాగా ఒక అడుగు ముందుకు వచ్చేసి ఫ్రంట్ పుట్టుకు వచ్చి కొట్టేస్తారు క్రికెట్లో.
పించ్ హిట్టర్, అవును, వచ్చి సిక్స్ కొట్టేస్తాడు.
అదే దడేమని కొట్టేస్తారు వచ్చేసి, ఆడు వైడ్ వేసినా కొట్టేస్తాడు, మీద పాడేసినా కొట్టేస్తాడు.
ఓకే.
అలా వేసింది గట్టిగా. అలాగే పైగా భయపడుతున్నారా సార్ అని కూడా ఉంది
సార్ అంది. అవును, మేము వస్తున్నాను భయపడుతున్నారు అంది. అసలు మొత్తం ఒకేసారి అంటే
ఇప్పుడు జగన్ రెడ్డి వేయటం ఇప్పుడు ఒక రకంగా అగ్రెసివ్ స్పీచ్ ఇచ్చింది. తెలంగాణలో కూడా అలాగే మాట్లాడింది కేసీఆర్ గారి మీద, వాళ్ళ మీద, కాంగ్రెస్ మీద కూడా మాట్లాడింది.
అవును, మాట్లాడు.
అప్పుడు ఆవిడకి అంత ఆదరణ లభించలేదు. అంటే మాకు తెలంగాణలో ఏమనుకున్నారంటే ఈ రాజన్న రాజ్యం మాకు వద్దు బాబు, అక్కడ చూస్తున్నాం కదా అక్కడ అనేది ఆవిడ రాజన్న రాజ్యం తీసుకొస్తానండి తెలంగాణలో.
అవును,
రాజన్న రాజ్యం గట్టా మాకు వద్దు, చూస్తున్నాం కదా మా పక్కన మా తమ్ముడు ఇప్పుడు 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 ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకో, వాళ్ళ తమ్ముడి ఇంట్లో పెంట జరుగుతుంటే చూసి జాగ్రత్త పడతారు కదా అన్న.
ఏపీలో రాక్షస రాజ్యం నడుస్తుంది అన్నారా? ఓకే.
అలాగే తెలంగాణలో బాబు నువ్వు వద్దన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా మాట్లాడకూడదు రాజన్న రాజ్యం అని. ఎందుకంటే రాజన్న రాజ్యం ఏమి రామరాజ్యం ఏం కాదు, అర్థమైందా? ఇక్కడ ఏంటంటే అవసరానికి జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక దుర్మార్గ అరాచక పాలన పట్ల ప్రజలు విసిగిపోయి అసంతృప్తితో రగిలిపోతా, అసహనంతో వేగిపోతా, తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నేను మాట్లాడినా మీరు మాట్లాడినా సూపర్ శాబాష్ అంటారు, అంతే.
ఓకే. ఓకే.
అదేదో మన గొప్ప, మన వాళ్ళు ఏదో మాట్లాడేది, మనకేదో పెద్ద జనం ఆదరించేస్తున్నారని అనుకుంటే ఎవడన్నా చాలా అవివేకం, పిచ్చితనం. జగన్మోహన్ రెడ్డి దొంగోడు అనడానికి ఎవడన్నా కనీసం తిడతాం మానేస్తారు.
ఓకే.
ఇదివరకైతే తిట్టేవారు, అతను అక్రమాస్తుల కేసులో జైలుకి వెళ్ళిపోతాడు, రేపో మాపో పోతాడంటే అమ్మాయి అనుకుంటారు. ఓ మంచి మాట చెప్పారు బాబు, నేను నోట్లో పందరు పోతానంటారు.
ఓకే.
అంటే ఆ రేంజ్లో అతను వ్యతిరేకత మూట కట్టుకుని ఉన్నాడు. అంతే తప్ప షర్మిల గారు పెద్ద కిరీటం పెట్టుకుని వీర ఝాన్సీ రాణి అని ఏం అనుకోకలేదు.
ఓకే.
ఎందుకంటే తెలంగాణలో చూసాం కదా ఆ పర్ఫార్మెన్స్. పైగా ఆవిడ ఏమంటుంది, తెలంగాణలో నియంత్రణ దింపానంటుంది. ఇలాంటి మాటలు మాట్లాడకుండా కరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ బాధ్యత అప్పచెప్పింది కాబట్టి ఆ బాధ్యత ఏంటి, కాంగ్రెస్ పార్టీని సచ్చిన అధికారంలో తీసుకురాలేరు ఎవరు సమీప భవిష్యత్తులో. కానీ ఆ పార్టీని బతికించగలుగుతారు. ఎలా బతికించగలుగుతారు? ఆ పార్టీ శ్రేణులు, నాయకులు, సానుభూతిపరులు, అభిమానులు, వాళ్ళ పార్టీ ఓటు బ్యాంకు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ ఆ కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇదేదో బాగుందిరా కొత్త ఇల్లు అని.
<clears throat> అవును.
ఆ ఇంట్లోకి వెళ్ళే కానీ ఇది ఇల్లు కొత్తగా కనపడుతుంది, కానీ ఇదంతా హంటెడ్ హౌస్ అని అర్థమైంది, దెయ్యాల కొంపని. అందులో వెళ్తే వాళ్ళకి మనసు బితుకు బితుకుమంటా భయం భయంగా దర్శనం లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఇంకో ఇంట్లో మారిపోవాలని చూస్తున్నారు. వాళ్ళకి టీడీపీ కనిపించింది, అందులోకి ఎంట్రీ ఉన్న వాళ్ళు అందులో పోయారు. జనసేన ఉంది, అందులోకి ఎంట్రీ ఉన్న వాళ్ళు అందులో పోయారు.
దాంట్లోకి వెళ్ళారు.
మరి ఎంట్రీ లేని వాళ్ళకి అందరికీ ఉండదు కదా ఎంట్రీ. నోటికి వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళకి, దుర్గంధం వెదజల్లిన వాళ్ళకి, నోరు చెడిపి కొడాలి నాని లాంటి స్మెల్ వచ్చేసి నోళ్ళు ఉంటాయి కొన్ని. వాళ్ళు సెప్టిక్ ట్యాంక్ లాంటి వాళ్ళు.
అవును.
అది మూత ఎత్తే భరించలేని వాసన.
ఓకే.
అలాంటి వాళ్ళందరినీ వీళ్ళు తీసుకోరు. ఎలాగా ఇంకా వాళ్ళు అక్కడే సావాలా, వాళ్ళు సావో రేవో బతుకో సావో అంత అక్కడే.
ఓకే.
ఇక మరి అటు ఇటు కాకుండా ఉంటారు. టీడీపీకి వెళ్ళలేరు, జనసేనలోకి వెళ్ళలేరు, ఆ పార్టీ ఆగర్భ శత్రువుల్లో చూస్తారు. చంద్రబాబు గారు పొడ కెట్టని వాళ్ళు ఉంటారు.
ఓకే.
అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏమలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఒక ఆప్షన్.